నమస్తే, నేను మీ సతీష్. అరెస్ట్ కోసం జగన్మోహన్ రెడ్డి ఆరాట పడతా ఉన్నాడా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలను చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తుంది. మరి ఏమిటి అరెస్టు కోసం జగన్మోహన్ రెడ్డి అంతలా ఆరాట పడిపోవడానికి కారణాలు అనేటువంటిది చూస్తే, ఒక్క ఛాన్స్ అంటూ 2019లో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి తొలినాళ్లలో తాను చేసుకున్నటువంటి ఒక ప్రచారం, 30 ఏళ్ల పాటు తానే ముఖ్యమంత్రిగా ఉంటాను అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నాడు. ఆయన ఒక్కడు చెప్పుకోవడమే కాకుండా తమ పార్టీ నాయకులతో కూడా ఇదే ప్రచారాన్ని విస్తృతంగా చేయించినటువంటి పరిస్థితి. అయితే ఆనాటి పరిస్థితులు అంటే గడిచిన 2 దశాబ్దాలుగా చూసుకుంటే, ఒక 15-20 ఏళ్లగా రాజకీయాన్ని చూసుకుంటే ఎవరూ కూడా మరి 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినటువంటి స్థాయిలో మరి ప్రజల మెప్పు పొందడం కావచ్చు, ప్రజల ద్వారా ఈ రకమైనటువంటి మ్యాండేట్ తెచ్చుకున్నటువంటి పరిస్థితులు లేవు. ఎందుకంటే 175 స్థానాలకు గాను 151 స్థానాలతోటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు. మరి ఇది చూసినటువంటి ఆ పార్టీ నాయకులు కావచ్చు, లేదా ప్రభుత్వంలో ఉన్నటువంటి అనేక మంది అధికారులు అంటే ఐఏఎస్లు, ఐపీఎస్లు కూడా ఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పుకుంటున్నట్లుగా మరి ఆయనకు వచ్చినటువంటి ఆ సంఖ్యాబలం 151 స్థానాలు, ఆ మ్యాండేట్ని చూసి నిజమే కాబోలు 30 ఏళ్ల పాటు ఆయన చెప్పుకున్నట్లుగా ఆయనే అధికారంలో ఉండేటువంటి అవకాశాలు కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఈ రకమైనటువంటి మ్యాండేట్ ఈ సమీప రాజకీయాల్లో గనక ఎక్కడా చూడలేదు కదా అని చెప్పి అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి 30 ఏళ్ళు కాకపోయినా కనీసం 3 సార్లు ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఈ అధికారంలోకి రావడానికి జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా మరి ప్రజలకు హామీలు ఇచ్చారు, మరి ఏ రకంగా ఆనాడు తనకున్నటువంటి సోషల్ మీడియా కావచ్చు, లేదా ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం పైన ఎన్నెన్ని అసత్య ప్రచారాలు చేయించారు, ఏ రకమైనటువంటి ఆరోపణలు చేస్తూ వాటన్నిటినీ కూడా ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్పించి చెప్పించి అది నిజమని చెప్పి ప్రజలు కూడా నమ్మేలాగా చేసి మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడో అందరికీ తెలిసిందే. మరి 151 స్థానాలతోటి అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మరి ప్రజారంజక పాలన చేశాడా ఎక్కడైనా అంటే లేదు. మరి ఆయన పాలన అంతా కూడా ఏ రకంగా సాగింది అంటే అవినీతి, అక్రమాలు, దుర్మార్గాలు, దౌర్జన్యాలు, కుంభకోణాలు. కేవలం జగన్మోహన్ రెడ్డే కాదు, ఆయన చేసేటువంటి ఈ అవినీతి, అక్రమాలు, ఈ కుంభకోణాలు తమ పార్టీ నాయకులంతా కూడా అదే కొనసాగింపుగా చేసినటువంటి పరిస్థితి. అయితే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అనేక అక్రమాల్లో, అనేక అవినీతి కార్యక్రమాల్లో, అనేక కుంభకోణాల్లో తమ పార్టీ నాయకుల్ని కూడా భాగస్వామ్యం చేశాడు. అదే సమయంలో అనేక మంది అధికారుల్ని, ఐఏఎస్లు, ఐపీఎస్లను కూడా భాగస్వామ్యం చేస్తూ పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలకి పాల్పడినటువంటి పరిస్థితి. అయితే జగన్మోహన్ రెడ్డి చెప్పగానే వీళ్ళంతా కూడా ఎందుకు చేశారయ్యా అంటే 30 ఏళ్ల పాటు తానే ముఖ్యమంత్రిగా ఉంటాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఏదైతే చేసుకున్నటువంటి ఆ ప్రచారం కావచ్చు, లేదంటే అధికారులంతా కూడా జగన్మోహన్ రెడ్డికి కొమ్ము కాస్తూ మరి వాళ్ళంతా కూడా ఐఏఎస్లుగా కాకుండా ఐఆర్ఎస్ అంటూ జగన్మోహన్ రెడ్డి గారికి ఊడిగం చేసినటువంటి వైనం కావచ్చు, ఐపీఎస్లంతా కూడా వైపీఎస్లుగా మారి కండువా కప్పుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మారి వాళ్ళంతా కూడా మరి ఈయన చేసేటువంటి ఈ కుంభకోణాలకి తమ వంతు సహకారాన్ని అందించుకుంటూ వచ్చారు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డే ముఖ్యమంత్రిగా ఉంటాడు ఎల్లకాలం, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం మనల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు, ఆయనే మనల్ని కాపాడుకుంటూ వస్తారు అనేటువంటి ఒక ధీమా. మరి జగన్మోహన్ రెడ్డి సైతం తనకి ఇంతమంది అధికారులు కావచ్చు, అలాగే తమ పార్టీ నాయకులు, ఇంకోవైపున బటన్ నొక్కుళ్ళ పేరుతోటి ప్రజల్ని మభ్యపెడతా ఉన్నాం, ఎక్కడికక్కడ వాళ్ళకి అకౌంట్లలోకి డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తున్నాం, కాబట్టి డబ్బులు ట్రాన్స్ఫర్ చేశాం కాబట్టి ఆ డబ్బులు తీసుకునేటువంటి వాళ్ళంతా కూడా 5 ఏళ్ల తర్వాత మళ్ళీ నాకే ఓట్లేస్తారు. ఏముంది, అమ్మఒడి పేరుతో 15,000 ఇస్తున్నాం, ఇంకో పథకం పేరుతో ఇంకో 10,000 ఇస్తున్నాం. ఈ రకంగా 5 ఏళ్ల పాటు ఈ ఏడాదికోసారి 10,000 15,000 ఇస్తే 5 ఏళ్ల తర్వాత మళ్ళీ మనకే ఓట్లు వేస్తారులే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తానే అధికారంలోకి వస్తాను అనేటువంటి ఒక మొండి ధైర్యంతో, ఓ మొండి నమ్మకంతో పెద్ద ఎత్తున అవినీతి కార్యక్రమాలకు తెరలేపుకుంటూ వెళ్ళారు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆ అరాచకపు పాలన, మరి ఏ రకంగా ఆయన చేసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి రాజకీయం కావచ్చు, ప్రత్యర్థి పార్టీ నేతలని లేదు, లేదంటే సామాన్య పౌరులను లేదు, సోషల్ మీడియాలో పోస్టింగులు పెట్టిన వాళ్ళని సైతం జగన్మోహన్ రెడ్డి వేధించినటువంటి తీరు, ఇక ఏదైతే గనక ప్రజల ఆస్తులను కూడా కొల్లగొట్టే విధంగా జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాలు, అదే సమయంలో ముఖ్యంగా చూస్తే ఏ ఒక్కదాన్ని వదిలిపెట్టకుండా ల్యాండ్, శాండ్, మైన్, వైన్ అంటూ ప్రతి ఒక్క దాంట్లో కూడా అడ్డగోలుగా దోపిడీ, మరి ఇవన్నీ కూడా ఆనాటి ప్రతిపక్షం ప్రజల్లోకి తీసుకెళ్లడం, ప్రజలను వీటిపైన జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అవినీతి పైన, ఆయన ఏవైతే పాల్పడుతున్నటువంటి కుంభకోణాలపైన ప్రజల్ని చైతన్యపరచడం, మరి ఇవన్నీ చూసినటువంటి ప్రజలు మరి ఆయనకి 2024 ఎన్నికలు వచ్చేటప్పటికి 2019లో ఒక్క ఛాన్స్ అని అడగగానే 151 స్థానాలు ఇచ్చి సింహాసనం ఎక్కించినటువంటి అదే ప్రజలు జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన చూసిన తర్వాత 2024లో 11 స్థానాలకి పతనం చేసినటువంటి పరిస్థితి. అయితే ఎప్పటికీ తానే ముఖ్యమంత్రిగా ఉంటాను, తాను చేసినటువంటి అవినీతి అక్రమాలు ఏవి కూడా బయటపడవు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మొండి ధీమాని ప్రదర్శించాడు. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగినటువంటి అవినీతి అక్రమాలపైన, కుంభకోణాలపైన, దోపిడీలు, దుర్మార్గాలు, దౌర్జన్యాలు, ఎందుకంటే ఒక వైపున కేవలం అవినీతి అక్రమాలే కాకుండా ఇంకో వైపున సోషల్ మీడియా ముసుగులో బూతులతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అనేక మంది పేట్రేగిపోయారు. ఎక్కడికక్కడ అవినీతి చేస్తూనే ఉన్నారు. ఇంకో పక్కన ప్రత్యర్థి పార్టీ నాయకుల్ని, వాళ్ళ ఇళ్లల్లో ఉండేటువంటి మహిళల్ని కూడా బూతులు తిట్టుకుంటూ అసభ్యకరమైనటువంటి పదజాలాలతోటి వాళ్ళని దూషిస్తూ సోషల్ మీడియాలో మార్ఫింగ్ ఫోటోలు పెడుతూ వ్యక్తిత్వ హన్నాలకు పాల్పడుతూ అనేక కార్యక్రమాలు, అనేక దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాటన్నిటినీ కూడా నిగ్గు తేల్చే పనిలో పడింది. ప్రధానంగా చూస్తే సోషల్ మీడియా ముసుగులో, ఎందుకంటే సోషల్ మీడియాని కట్టడి చేయాల్సినటువంటి అవసరం ఉంది, లేకపోతే రాబోయేటువంటి రోజుల్లో అది ఇంకా ప్రమాదకరిగా మారేటువంటి, పరిణమించేటువంటి ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి ఫస్ట్ సోషల్ మీడియాని కట్టడి చేయాలి అనేటువంటి ఉద్దేశంతో సోషల్ మీడియా ముసుగులో మరి డిజిటల్ డెవిల్స్గా మారి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న 5 ఏళ్లు ప్రత్యర్థి పార్టీ నాయకుల్ని, వాళ్ళ ఇళ్లల్లో ఉన్నటువంటి మహిళల్ని సైతం అవమానిస్తూ వ్యక్తిత్వ హన్నానికి పాల్పడుతూ పేట్రేగిపోయినటువంటి వాళ్ళని కట్టడి చేసేటువంటి ప్రక్రియలో భాగంగా చర్యలకు పూనుకుంటా వచ్చారు. అదే సమయంలో అవినీతి అక్రమాలు, ముఖ్యంగా కుంభకోణాలు, ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ల్యాండ్, శాండ్, మైన్, వైన్ పేరుతోటి ఎవరెవరైతే గనక దోపిడీలకు చేశారో, ఎవరెవరైతే కుంభకోణాలకి తెరలేపారో వాటన్నిటినీ కూడా పూర్తిగా సమగ్రమైనటువంటి విచారణ జరిపి మరి పక్కా ఆధారాలు, ఏ రకంగా ఏ విధంగా జరిగింది ఈ కుంభకోణం, ఏ రకంగా ఈ శాఖలో అవినీతికి పాల్పడ్డారు, ఈ కుంభకోణానికి ఎలా తెరలేపారు, ఎవరెవరు సూత్రధారులు, ఎవరెవరు పాత్రధారులు, ఎవరి దిశానిర్దేశంలో అంటే ఎవరి డైరెక్షన్లో ఇదంతా కూడా జరిగింది అని చెప్పి ప్రతి ఒక్కటి కూడా మరి దర్యాప్తు చేపిస్తూ ఉన్నారు. విచారణ చేస్తూ వాటిపైన కేసులు నమోదు చేస్తూ వాటికి సంబంధించినటువంటి ఆధారాలన్నీ సేకరిస్తూ మరి ఎవరెవరైతే అందులో మూల కారకులు ఉన్నారో వాళ్ళందరినీ ఫిక్స్ చేసే దిశగా చర్యలు కూడా పూనుకుంటున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ చూసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా బెంబేలెత్తిపోతున్నటువంటి వైనం. ఇంకోవైపున చూస్తే ఒకవైపున పార్టీ నేతలు అరెస్టులు, ప్రధానంగా చూస్తే ఏదైతే గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి కేసులో మరి ప్రధాన కీలక సాక్షిగా ఉన్నటువంటి సత్యవర్ధన్ అనేటువంటి వ్యక్తిని మరి ఆయన చేసినటువంటి ఫిర్యాదుని ఆయన ద్వారానే ఆ ఫిర్యాదు ఉపసంహరించుకునేలా చేసేందుకు గాను vallabhaneni vamsi ఆయన కిడ్నాప్ చేసినటువంటి ఉదంతం, మరి ఒక తప్పుని కప్పిపుచ్చుకోవడానికి ఇంకో తప్పు చేసి మరి ఆయన దొరికిపోయాడు. అరెస్ట్ అయ్యి దాదాపు 2.5 నెలల పైన నుంచి ఆయన జైల్లో మగ్గుతున్నటువంటి పరిస్థితి. ఇంకోవైపున కొడాలి నాని మరి ఏదైతే గనక ఆయన ఏ రకంగా మాట్లాడాడు, ఏ రకమైనటువంటి బూతులతోటి చెలరేగిపోయాడు, పేట్రేగిపోయాడు అని అందరికీ తెలిసిందే. మరి ఇప్పుడు ఒకవైపున vallabhaneni vamsi అరెస్ట్ అవ్వడంతో తన వంతు ఎక్కడొస్తుందో అని చెప్పి ఆయన కూడా మొదట్లో ఎవరికీ కనిపించకుండా తిరిగాడు. మరి తర్వాత కాలంలో చూస్తే గుండెపోటు అని చెప్పి మొదట ఏఐజీ హాస్పిటల్లో చేరడం హైదరాబాదు, ఆ తర్వాత ముంబైకి అని చెప్పి వెళ్ళడం, ప్రస్తుతం గత కొద్ది రోజులుగా ఆయన ఎక్కడుంటున్నాడు ఏమిటి అనేటువంటి సమాచారం లేదు, ఆయనకు సంబంధించినటువంటి వార్తలు లేవు, ఆయన అనుచరులకు కూడా ఆయన ఎక్కడున్నాడో తెలియనటువంటి పరిస్థితి. ఇక వీళ్ళది ఒక ఎత్తు అయితే ఇంకో పక్కన బోరుగడ్డ అనిల్, మరి జగన్మోహన్ రెడ్డిని నమ్ముకొని ఆయన ఏ రకంగా పేటరేగిపోయాడో అందరికీ తెలిసిందే. మరి అతను జైల్లో మగ్గుతూ వచ్చాడు. ఇంకో వైపున చూస్తే ఒక్కొక్కళ్ళు అవినీతి అక్రమాలు కుంభకోణాల్లో భాగస్వామ్యులైనటువంటి వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి కుంభకోణాల్లో భాగస్వామ్యులైనటువంటి వాళ్ళు ఒక్కొక్కళ్ళు దొరికిపోతూ ఉన్నారు. ఐఏఎస్ అధికారులు కావచ్చు, ఐపీఎస్ అధికారులు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి నమ్ముకున్నటువంటి వాళ్ళు కావచ్చు. ప్రధానంగా చూస్తే మద్యం కుంభకోణమే. మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, అత్యంత ఆప్తుడు అయినటువంటి కేసిరెడ్డి రాజ్, మరి అతని పాత్ర ఉంది అనేటువంటిది కూడా ఎవరికి తెలియదులే అనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. కానీ అతన్ని పాత్ర కూడా బయటకి రావటం, మరి నాటకీయ పరిణామాల మధ్య ఆయన్ని అరెస్ట్ చేయడం, కేసిరెడ్డి రాజ్ని అరెస్ట్ చేశారా అంటే కాదు, కేసిరెడ్డి రాజ్కి సన్నిహితుడైనటువంటి చాణక్య ఆయన్ని అరెస్ట్ చేశారు. ఆ తర్వాత అసలు ఎవరూ ఊహించినటువంటి సజ్జల శ్రీధర్ రెడ్డి అతన్ని అరెస్ట్ చేశారు. మరి ఒక్కొక్కళ్ళు ఇస్తున్నటువంటి రిమాండ్ రిపోర్ట్లలో మరి ఈ కుంభకోణం అంతా కూడా ఎవరి వల్ల జరిగింది, దేనికి జరిగింది అని అంటే మొత్తం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి. అలాగే ముంబై నటి జత్వానీ కేసే తీసుకుంటే అందులో ఐపీఎస్ అధికారులు, సీనియర్ ఐపీఎస్ అధికారి, డీజీపీ ర్యాంక్లో ఉన్నటువంటి psr anjaneyulu తన దాకా రాదనుకున్నాడు. ఆఖరికి ఆయనే అరెస్ట్ అయ్యి ఈ రోజున ఊచలు లెక్క పెడుతున్నటువంటి పరిస్థితి. మిగతా ఇద్దరు ఐపీఎస్ అధికారులు, ముఖ్యంగా చూస్తే కాంతిరాణా టాటా, విశాల్ గున్ని, వీళ్ళు కూడా సస్పెన్షన్పై ఉన్నటువంటి పరిస్థితి. అయితే వీళ్ళంతా కూడా మరి ఎందుకు చేశారు జత్వానీ గారి అరెస్ట్ కావచ్చు, ఈ వ్యవహారం ఎవరి కోసం చేశారు అంటే మళ్ళీ ఇది కూడా జగన్మోహన్ రెడ్డి. అంటే తీగ లాగితే డొంకంతా కదిలినట్టు ప్రతి ఒక్క అంశం కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ముగుస్తున్నటువంటి పరిస్థితి. ఆఖరికి వచ్చేటప్పటికి అందరి వేళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గరికే వెళ్తూ ఉన్నాయి. అయితే అధికారం కోల్పోయిన తొలి రోజు నుంచి కూడా ఏదో రకంగా ప్రభుత్వాన్ని అస్థిరపరచాలి, ప్రభుత్వం పైన గతంలో తాను 2019లో అధికారంలోకి రావడానికి ఏవైతే అస్త్రాలు వినియోగించుకున్నామో అవే అస్త్రాలు, అంటే సోషల్ మీడియా కావచ్చు, అసత్య ప్రచారం కావచ్చు, లేదంటే లేనిది ఉన్నట్లుగా ఏదో అభూత కల్పనని ప్రజలకు చూపించి మభ్యపెట్టి మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని అస్థిరపరచాలి, ఆ అస్థిరపరచడం ద్వారా తాను రాజకీయ లబ్ధి పొందాలి అని చెప్పి భావించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ అరెస్టుల పరంపరను చూసిన తర్వాత తాను కూడా ఒకంత ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే తన సన్నిహితులు, తాను నమ్ముకున్నటువంటి వాళ్ళు, తనని నమ్ముకున్నటువంటి వాళ్ళు అంతా కూడా అరెస్టు కార్లే, అధికారులంతా కూడా మనకి పూర్తి సహకరిస్తారు, ఎందుకంటే గడిచిన 5 ఏళ్ళు వాళ్ళనే మనం భాగస్వామ్యం చేశాం కదా, ఇంకోవైపున కేంద్ర పెద్దల మద్దతు కానీ ఆశీస్సులు కానీ మనకు ఉంటాయి, కాబట్టి అరెస్టు అనేటువంటిది మన దాకా రాదు అనుకుని ఒకవేళ ఆ పరిస్థితే వస్తే అరెస్ట్ అయ్యేటువంటి వాళ్ళు మిగతా వాళ్ళు అవుతారు, కానీ తన దాకా ఏమీ రాదు అనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఈ రోజున ప్రతి ఒక్క అంశంలో కూడా అందరి వేళ్ళు చివరాఖరికి వచ్చేటప్పటికి ఈ తప్పులు చేయడానికి మూలకారకుడు ఎవరు, ఎవరి కోసం చేశారు అంటే అందరి వేళ్ళు జగన్మోహన్ రెడ్డి వైపే చూపిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో మళ్ళీ తను గతంలో వాడినటువంటి ఆ అస్త్రాలు ఏదైతే కనుక సోషల్ మీడియా కావచ్చు, అసత్య ప్రచారాలు కావచ్చు, ప్రభుత్వం పైన విషం చిమ్మడం కావచ్చు, అవి అధికారం కోల్పోయిన తొలి రోజు నుంచి కూడా అక్కస్తో చేస్తూ వస్తున్నప్పటికీ ప్రజల్లో ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డిని విశ్వసించేటువంటి పరిస్థితులు కనిపించట్లేదు. దీంతో ఏదో రకంగా మళ్ళీ ప్రజల దృష్టిని తన వైపు మరల్చుకోవాలంటే ఏం చేయాలి అని ఆలోచించినటువంటి జగన్మోహన్ రెడ్డి తాను అరెస్ట్ అవ్వడం ద్వారా మళ్ళీ ఒక సింపతి డ్రామాకి తెరలేపచ్చు. ఏ రకంగా అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు మరి ఆయన స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటి స్కీమ్ని స్కామ్గా చూపించి మరి ఆయన్ని ఎటువంటి ప్రాథమికమైనటువంటి ఆధారాలు కూడా లేకుండా అరెస్టు చేసి 53 రోజులు జైల్లో పెట్టినప్పుడు ఎస్ తెలుగుదేశం పార్టీ పైన, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి పైన ప్రజల్లో ఒక సానుభూతి వచ్చింది. కారణం ఏమిటి అంటే ఆయన ఒక సీనియర్ నాయకుడు, అందులోనూ 74 ఏళ్ల వయసులో ఉన్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని అరెస్టు చేసి అది కూడా అక్రమంగా అరెస్టు చేశారు అనేటువంటిది ప్రజలు కూడా విశ్వసించారు. కాబట్టి ఆయనకు సానుభూతి వచ్చింది. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అదే అస్త్రంగా చేసుకుని ఈ రోజున ఎటు కేసులన్నీ కూడా చుట్టుముడతా ఉన్నాయి. ఆ కేసుల్లో కీలకమైనటువంటి వ్యక్తులంతా కూడా అరెస్టులు అవుతూ ఉన్నారు. ఈ అరెస్టులు అవుతున్నటువంటి క్రమంలో కుంభకోణాల పేరుతోటి మరొకసారి అరెస్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి పైన సింపతి వచ్చేటువంటి పరిస్థితులు ఉండవు. కాబట్టి ఏదో రకంగా రెచ్చగొట్టి కావాలని చెప్పి సాక్షులను ఆయనే దొరకబుచ్చి ఆ వాళ్ళని అరెస్టులు చేయించి వాళ్ళందరి ద్వారా కూడా తన పేరు చెప్పించుకుని తాను అరెస్ట్ అయితే తమ పార్టీ నేతలతోటి, తమకున్నటువంటి సోషల్ మీడియా, అలాగే ఆ సాక్షి మీడియాతోటి ఇదంతా కూడా రాజకీయంగా జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేక కక్ష సాధింపు చర్యల్లో భాగంగా అరెస్టు చేయించారు అనేటువంటి ఒక ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అది తీసుకెళ్లడం ద్వారా ఒక సింపతి, ప్రజల నుంచి సానుభూతి పొందాలి. తద్వారా మళ్ళీ 2029 వచ్చేటప్పటికి అధికారంలోకి వచ్చేందుకు రూట్ సిద్ధం చేసుకోవాలి అనేటువంటి ఆలోచనతోటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యేందుకు ఆరాట పడతా ఉన్నాడు. ఈ రోజున ఎవరిని అరెస్ట్ చేసినా చూడండి, ఒకవైపున కేసిరెడ్డి రాజును అరెస్ట్ చేసినా, చాణక్యను అరెస్ట్ చేసినా, ఏదైతే కనుక సజ్జల శ్రీధర్ రెడ్డిని అరెస్ట్ చేసినా, ఈ కుంభకోణం ఎవరి కోసం చేశారు అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కాబట్టి చేశాం. మరి మీరు తీసుకున్నటువంటి ఆ డబ్బులు ముడుపులన్నీ కూడా ఎక్కడికి పోయినాయి అంటే తాడేపల్లి ప్యాలెస్కి జగన్మోహన్ రెడ్డి దగ్గరికే పోయినాయి. మరి దీన్నంతటినీ కూడా చేయించింది మీకు ఎవరి ద్వారా ఈ ఆదేశాలు వచ్చినాయి అంటే జగన్మోహన్ రెడ్డి ఓఎస్డీగా ఉన్నటువంటి కృష్ణమోహన్ రెడ్డి. ఇలాగ ప్రతి ఒక్కటి జగన్మోహన్ రెడ్డి పేర్లు చెప్పించుకోవడం, ఈ చెప్పించుకోవడం ద్వారా తాను ఫిక్స్ అయి ఏదో రకంగా మళ్ళీ జైలుకు వెళ్తే, నిన్న మొన్ననే మనం చూసాం తమ పార్టీ నాయకులతోటి ఏదో సమావేశం పెట్టుకున్నప్పుడు ఏముంది, అరెస్ట్ చేస్తే 3 నెలల్లో బెయిల్ వస్తుంది, బెయిల్ తీసుకుని బయటకు రావచ్చు, నేను 16 నెలలు జైల్లో ఉండొచ్చాను, మళ్ళీ ముఖ్యమంత్రిని అయ్యాను అని చెప్పి చెప్పుకున్నాడు. ఈ రోజున అదే ఫార్ములా మళ్ళీ అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళొస్తే తాను మళ్ళీ ముఖ్యమంత్రిని అవుతాను అనేటువంటి ఫార్ములాని గుడ్డిగా నమ్ముతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏదో రకంగా ఒకవైపున ప్రభుత్వాన్ని దూషించడం కావచ్చు, అధికారులని బెదిరింపులకు పాల్పడడం కావచ్చు, ముఖ్యంగా మనం చూసాం గుడ్డలు ఊడదీస్తామనేటువంటి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఈ రకంగా వివాదాస్పదంగా మారుతూ ఏదో రకంగా కుంభకోణాల్లో ఇరుక్కునైనా, కుంభకోణాల్లో దొరికిపోయి అయినా, ఎందుకంటే ఆయన చేసినటువంటి కుంభకోణాలన్నింటిలో కూడా ఆయనదే కీలకమైనటువంటి పాత్ర. మద్యం కావచ్చు, ఇసుక కావచ్చు, ఏదైతే ల్యాండ్, శాండ్, మైన్, వైన్, భూ కుంభకోణాలు, ఇలా ప్రతి ఒక్క దాంట్లో ఆఖరిగా అంతిమంగా ఎవరి పేరయ్యా వినిపించేది అంటే జగన్మోహన్ రెడ్డిది. కాబట్టి ఆయన అరెస్ట్ అవ్వడం ద్వారా ఈ ఏదో ఒక రకంగా సింపతి సాధించుకోవాలి అనేటువంటి భావనలో ఉన్నాడు. అందుకే ఈ రోజున ఈ అరెస్ట్ కోసం అయితే ఆరాటపడతా ఉన్నాడు. అయితే గతంలో ఏదైతే అక్రమాస్తుల కేసులు మరి ఆనాడు ప్రజలు చూశారు. కాకపోతే 2014 ఆ 14 నుంచి 19 వరకు జగన్మోహన్ రెడ్డి చేసుకున్నటువంటి అసత్య ప్రచారాలు ప్రధానంగా చూస్తే ఇన్సైడర్ ట్రేడింగ్ అన్నారు, 4000 ఎకరాలు అన్నారు, పోలవరం అసలు ఏమీ పనులు ముందుకు జరగట్లేదు, పోలవరం ఒక ఏటీఎం అన్నారు. కానీ ఏమైంది? జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినటువంటి 5 ఏళ్లలో 4000 ఎకరాల ఇన్సైడర్ ట్రేడింగ్ అని చెప్పి అమరావతిలో చెప్పి 4 గజాలైనా కూడా నిరూపించగలిగాడంటే లేదు. మరి పోలవరం వ్యవహారంలో మరి పోలవరాన్ని ఏటీఎంలా వాడుకున్నారు అని చెప్పి ఆనాడు తప్పుడు ప్రచారాలు, అసత్య ప్రచారాలు చేసుకుంటూ వచ్చారు. దాన్ని నిరూపించగలిగారా అంటే లేదు. ఎందుకంటే అక్కడ పనులు కనిపిస్తూ ఉన్నాయి, జరిగినటువంటి పనులు. ఇవన్నీ కూడా అసత్య ప్రచారాలు. ఈ రోజున అవేవి కూడా తనకి వచ్చేటువంటి పరిస్థితులు లేవు, తనకి అనుకూలించేటువంటి పరిస్థితులు లేవు అలాంటి ప్రచారాలు. మరి ఈ క్రమంలో తాను అరెస్ట్ అవ్వడం ద్వారా అధికారంలోకి మళ్ళీ రావచ్చు అని జగన్మోహన్ రెడ్డి ఏదైతే భావిస్తూ ఉన్నాడో అది కూడా ప్రజలు విశ్వసించేటువంటి పరిస్థితులు ఉండవు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే ఖచ్చితంగా ఆయన చేసినటువంటి, ఆయన పైన ఉన్నటువంటి అభియోగాలు కావచ్చు, ఏవైతే ఆయన చుట్టుముడుతున్నటువంటి కేసులు కావచ్చు, ఒకవైపున మద్యం కుంభకోణం ఒకటి, ఇంకోవైపున నటి జత్వానీ కేసు ఒకటి, ఇలాంటి ప్రధానమైనటువంటి కేసులు. ఈ కేసులతోటి జగన్మోహన్ రెడ్డి దాదాపు 3 నుంచి 4 ఏళ్ల వరకు జైల్లోనే ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎవరైనా ప్రజాప్రతినిధి, ఎవరైనా రాజకీయ నాయకుడు 2 ఏళ్లు పైబడి ఒక్కరోజు జైల్లో ఎక్కువ ఉన్నా కూడా తాను ఇక తనపైన రాజకీయంగా అనర్హత వేటు పడుతుంది, తాను రాజకీయాల్లో మళ్ళీ కొనసాగేటువంటి పరిస్థితులు ఉండవు. మరి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అక్రమాలకి, ఈ కుంభకోణాల్లో ఆయన జైలుకు పోతే కనీసం 3-4 ఏళ్ల పాటు ఆయన జైల్లోనే ఉంటాడు. ఇక ఇక్కడితో జగన్మోహన్ రెడ్డి ఏదైతే పడుతున్నటువంటి ఆరాటాలు కావచ్చు, ఆ ఆరాటాల కోసం చేస్తున్నటువంటి పోరాటాలు ఇవేవి కూడా ఫలించేటువంటి పరిస్థితులు ఉండవు. ఏదైతే ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డికి అదే ఆఖరి ఛాన్స్ అయ్యింది. ఇక జగన్మోహన్ రెడ్డికి రాజకీయ భవిష్యత్తు లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా రాజకీయంగా సమాధి కావడం ఖాయమన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతోంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.